ఈ వీడియోలో అయితే నేను చాలా సింపుల్ మోడల్లో ఇంట్లోనే black beads chain ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఇక్కడ రూప్ ఒకటి తీసుకున్నాను. అలాగే రెండు అయితే పర్ల్ బీడ్స్ రెండు తీసుకున్నాను. అలాగే గోల్డ్ కలర్ పెద్ద సైజ్ బీడ్స్ రెండు, నల్లపూసల దండ ఒకటి తీసుకున్నాను. ఇదైతే మనకి ఫ్యాన్సీ షాప్స్లో అయితే అవైలబుల్ ఉంటుంది, టెన్ ట్వంటీ రూపీస్లోనే ఉంటుంది అనమాట. ఇలాంటి దండ అయితే ఇది తీసుకుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం తీసుకున్న నల్లపూసల దండని మనం నెక్కి మెజర్ చేసుకుని మిడిల్ ఎక్కడ వస్తుందో మనకి ఎంత సైజ్ కావాలో చూసుకుని అక్కడ వరకు అయితే black బీడ్స్ అయితే మిడిల్ వచ్చే వరకు చూసుకుని black బీడ్స్ తీసేయాలి. మిగతా black బీడ్స్ అయితే ఇలాగ ఉంచేయాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా అవి ఉంచేసుకోవాలి. దీనికైతే నాకు చివరి ఉక్సు రింగ్ వచ్చింది, ఒక సైడ్ ఉక్సు ఉంచేసాను. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, అలా ఉక్సు ఉంచేసి ఒక సైడ్ రింగ్ అయితే తీసి black బీడ్స్ తీసేసాను కదా. ఆ మిడిల్లో అయితే ఇప్పుడు నేను తీసుకున్న పెద్ద సైజ్ బీడ్స్ రూపు అయితే ఎక్కిస్తున్నాను. ఇలా పెద్ద సైజ్ బీడ్స్ అటు ఇటు వేయటం వల్ల మనకి రూపు లుక్ అన్నది ఎలివేట్ అవుతుంది, బాగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే థ్రెడ్కి అయితే నేను వచ్చేసి ఇక్కడ నెయిల్ పాలిష్ వేసాను. అలా వేయటం వల్ల నా థ్రెడ్ అన్నది స్టిఫ్గా ఉండి మనకి బీడ్స్ అన్నీ కూడా చాలా ఈజీగా ఎక్కేస్తాయి, నీడిల్ అవసరం ఉండదు అనమాట. ఇలా ఎక్కి ఇలా అన్నీ ఎక్కించేసుకున్న తర్వాత చివరైతే ఇప్పుడు రింగ్ ఎక్కించేసి దానికి కూడా నాట్స్ వేసేసుకోవాలి. ఇవైతే నేను మామూలు రూపు అయితే తీసుకున్నాను, మనం వర్క్స్ చేసుకుంటాం కదా బ్లౌజెస్కి, అలాంటి రూపు తీసుకున్నాను. ఇది లేదా ఇది లేదనుకున్న వాళ్ళు గోల్డ్ ఉంటే గోల్డ్ అయినా వేసుకుని కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక మనకి ట్రెడిషనల్గా చాలా అందంగా కనిపిస్తుంది. ఇదైతే ఇలా నేను నెక్స్ట్ సైజ్ ఇక్కడ వరకు అయితే తీసుకున్నాను. ఎవరైనా పొడవు కావాలంటే కొంచెం పొడవు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి sravanamasam కదా, ఇలా సింపుల్గా చేసుకుని పూజలు చేసుకున్నప్పుడు వేసుకుంటే కనుక చాలా లుక్ బాగుంటుంది అనమాట.